అందరికి నమస్కారాలు. ఒకటే రెండు నిమిషాలుగా పోదాం, పొద్దు నుంచి పనిచేస్తున్నారు, అలసిపోయినారు. ఒకటే చెప్పదలుచుకున్నా, మేము సర్పంచ్ ఉప సర్పంచ్ గా ఉన్నటువంటి ఐదు సంవత్సరాలలో అయితే జనాలకు అందుబాటులో ఉన్నాం. తెల్లనగరైనా పొద్దున్నగరైనా ఏ తెల్లనగర్ రాత్రి పన్నెండు గంటలకు ఒకటి గంటలకు కరెంటు పోయినా కూడా ఎవరు ఫోన్ చేసినా కూడా అందుబాటులో ఆ బుద్ధసాని ఈరన్న గారినో లైన్ మ్యాన్ ఫోన్ చేసి అందుబాటులో అయితే గ్రామ ప్రజలకైతే అందుబాటులో మేము ఉన్నాం. ఆ మేము చేసినటువంటి సేవ కూడా మీరు గుర్తించిండు. గుర్తించి కారు గుర్తుకు ఓటేసి అన్ని ఊర్ల కంటే మన ఎర్రబెల్లి కంటే అయితే కారు గుర్తుకు ఓటేసిండు. మమ్మల్ని అయితే ముఖం తెలివిగా నిలబెట్టిండు. ఇప్పుడు కూడా ఒకటే నేను చెప్పిన, కేసీఆర్ ఉన్నన్ని సంవత్సరాలు అన్ని మనకు సక్రమంగానే వచ్చినాయి. రైతు బంధు వచ్చింది, రైతు బీమా వచ్చింది. ప్రమాదవశాత్తు ఎవరన్నా రైతు చనిపోతే నెల మాసం కాకముందే అటువంటి ఐదు లక్షల రూపాయలు కూడా ప్రచారాలు చేసుకుంటూ పోయిండు. ఏమని ఈ ముసలోళ్లకు, పెన్షన్ వచ్చిన వాళ్ళకు, వాళ్ళకు వీళ్ళకు వాళ్ళు రెండు వేలు ఇస్తాను, మేము నాలుగు వేలు ఇస్తా అంటే కొద్దిగా ఆశపడ్డాం. ఇలా రైతులకు వాళ్ళు నాలుగు వేలు ఇస్తాను, మేము ఏడు వేల ఐదు వందలు ఇస్తామంటే కొద్దిగా ఆశపడ్డాం. ఇంకోటి రుణమాఫీ, మొన్నటిదాకా కేసీఆర్ గారు రుణమాఫీ చేసిండు, దానికంటే ఎక్కువ కూడా రెండు లక్షల దాకా రుణమాఫీ చేస్తా అంటే కొద్దిగా ఆశపడ్డాం. కానీ ఏమైంది చూసుకుంటే ఇలా కళ్యాణ్ తులం బంగారం అన్నారు, కళ్యాణ లక్ష్మితో పాట అన్నారు. మరి తులం బంగారం బాయ్, కళ్యాణ లక్ష్మి రాకపోయా. మనమైతే చూస్తున్నాం, మన వాడలకు బుజ్జిల పెళ్లి కూడా అయినాయి. ఎవరికైనా కళ్యాణ లక్ష్మి పడిందా? ప్రమాదవశాత్తు ఈ మధ్యలో చాలా మంది చనిపోతారు. ఎవరికైనా నెలవార్షికం లోపల రుణమాఫీ రైతు బీమా పడిందా? పడలేదు. వాస్తవంగా ఇక్కడ పింఛన్లు తీసుకుంటారు చాలా మంది ఉన్నారు. మీరు చూసుకోవాలి, మీరు గమనించుల్లి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత జనవరి నెల పింఛన్ రాలే, ఒక నెల పింఛన్ రాలే, పోయింది. ఒక నెల పింఛన్ పోయిందా లేదా అవ్వా? కళ్యాణ లక్ష్మి వస్తుందా? రుణమాఫీ అవుతుందా? రైతు బంధు పడుతుందా ఏడు వేల ఐదు వందలు? మరి దయచేసి ఇవన్నీ మనం గమనించాలి. మనం కొద్దిగా ఏదో అత్తయ్య అని చెప్పి మనం ఏదో కొంత ఓట్లు వేరే వేసినాం. అయినా కూడా మన ఊరోళ్ళు మాత్రం మంచిగానే ఉన్నారు. వేరే ఊర్లో ఎక్కడైతే ఏం కాలేదు. మనకు కారు గుర్తు ఓటేసిల్లు, గెలిపించిల్లు, మన ఊరు వరకు అయితే ముఖం మన ముఖం తెలుగు అయితే ఉంచిల్లు. దయచేసి బాబా ఇక ఒక్కటే ముచ్చట చెప్తాను. ఇంకా మన ఆరు రోజులే ఉన్నాయి ఎలక్షన్స్, ఆరు రోజులే ఉన్నాయి. మళ్ళా ఎంపీ ఎలక్షన్స్ వస్తాయి. మన ఎంపీ ఎంపీ అభ్యర్థిగా మన వినోదన్న నిలబడ్డాడు. ఇక్కడ కేసీఆర్ రాకపోయినా, ముఖ్యమంత్రిగా లేకపోయినా వినోదన్న ఢిల్లీలో కొట్లాడతాడు. మనకి ఏం కావాలన్నా కూడా తీసుకొస్తాడు. దయచేసి మొన్నటి లెక్కనే మన ఎర్రబెల్లి గ్రామ ప్రజలందరూ కారు గుర్తుకు ఓటేసి మళ్ళా మన కాంగ్రెస్ మన టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి మీ అందరినీ ఈ సభాముఖంగా కోరుకుంటాను.